కాబట్టి ఒక రోజు ప్రారంభం దేనితో అంటే భగవంతుడికి కృతజ్ఞత చెప్పడంతో ప్రారంభం. అసలు ఆ కృతజ్ఞత, చేసిన ఉపకారమునకు తిరిగి నమస్కరించి కృతజ్ఞత చెప్పడం అన్నది తెలియని వాడెవరుంటాడో వాడికన్నా భయంకరమైన వ్యక్తి లోకంలో ఇంకొకడు ఉండడు. కృతఘ్నుడు అంటారు. శ్రీరామాయణం కిష్కింధకాండలో లక్ష్మణస్వామి మాట్లాడుతూ అంటాడు, బ్రహ్మఘ్నే చ సురాపే చ చోరే భగ్నవ్రతే తథా నిష్కృతిర్విహితా సిద్భి కృతఘ్నో నాస్తి నిష్కృతి అంటాడు. ఎంత పాపం చేసిన వాడికైనా నిష్కృతి ఉందేమో కానీ చేసిన ఉపకారం మరిచిపోయిన కృతఘ్నుడికి నిష్కృతి లేదు. అందుకని పొద్దున్న పూజ చేస్తారు. పూజ చేయడం అంటే, ఈశ్వరా మీరు మాకు కన్నిచ్చారు, ఈ కన్ను మీరు ఇచ్చారు కాబట్టి ఇన్ని చూడగలిగాను. రాత్రి బడలిపోతే మళ్ళీ ఆ కంటికి ఉన్నటువంటి ఖేదాన్ని తీసేసి కంటిలో పడినటువంటి మాలిన్యాన్నంతటినీ మెత్తగా పుసిగా మార్చి కన్ను చివర కొలుకులోకి వచ్చేటట్టు చేసి రాత్రి రెప్ప పడి ఉండేటట్టుగా చేసి నన్ను నిద్రపుచ్చి ఇంద్రియములకు మళ్ళీ శక్తినిచ్చారు.